హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా హెల్దీగా ఉండాలని, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ ఒక మంచి రెసిపీ చేసుకుందాము. చాలా సూపర్ డూపర్ హిట్ అనమాట. చాలా బాగుంటుంది. ఆ రెసిపీ చేసేసుకుందాము. దానికోసం కావాల్సినవన్నీ ఇదిగోండి నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి హెల్దీ హెల్దీ recipies కోసం varanasivantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ప్లీజ్ వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇదే నా చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత చూసారా, మెంతులు కొద్దిగా అంటే కొంచెం మెంతులు వేసుకోండి, కొన్ని ఆవాలు వేసుకోండి. అది కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు నా చేత్తో చారెడు శనగపప్పు వేసుకున్నా, చూసారు కదా, అది కొంచెం వేగాలన్నమాట. శనగపప్పు కొంచెం పెద్ద పప్పు కాబట్టి కొంచెం వేగితే బాగుంటుంది. మినపప్పు తర్వాత ఒక చారెడు మినపప్పు వేసుకున్నాం. మినపప్పు తొందరగా వేగిపోతుంది కదా, శనగపప్పు పెద్దది కాబట్టి కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ముందు వేయించుకోవాలి. అది కొద్దిగా వేగిన తర్వాత మినపప్పు వేసుకుని వేయించేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా వేయించుకోవాలి. వేగిపోయింది. ఇప్పుడు మనం ఒక కప్పుతో ఒకప్పుడు ధనియాలు వేసుకోవాలి. అలాగే మీకు సరిపడా కారానికి సరిపడా ఎండుమిరపకాయలు తుంచుకుని అది కూడా వేసుకుని వే వేయించుకోవాలి. నేను మిరపకాయలు కొంచెం ఎక్కువే వేసుకున్నాను అనమాట. కారం నాకు కావాల్సిన దానికంటే కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఎంత కారం సరిపోతుందో తెలియదు కదా, కావాలంటే పక్కకు తీసుకోవచ్చు, లేదంటే కనుక అవన్నీ వాడేసుకోవచ్చు అనే ఉద్దేశంతో కొంచెం ఎక్కువే వేసాను అదనమాట. ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకున్నాను. కొంచెం లాస్ట్లో మనం అంతా స్టవ్ అయిపోయిన తర్వాత, ఇవన్నీ వేగిపోయిన తర్వాత స్టవ్ ఇంకా ఆఫ్ చేసే ముందు జీలకర్ర వేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలిపేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఈ వేగినవన్నీ ఒక బౌల్లోకి, ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇది కొంచెం చల్లారాలన్నమాట. ఇప్పుడు ఇంతకీ ఏం చేస్తున్నానో మీకు చెప్పలేదు కదా. మూడు రకాల ఆకులతోటి కారం చేసుకుందామండి, పొడి చేసుకుందాం. సూపర్గా ఉంటుందన్నమాట, చాలా చాలా బాగుంటుంది. నిజమండి, నా మాట నమ్మండి, ట్రై చేసి చూడండి మీరు. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని ఇదిగోండి కరివేపాకు, ఇది చూసారా చింతాకు, చింత చెట్టు నుంచి కోసి తెచ్చిన చింతాకు అనమాట. నేనే స్వయంగా వెళ్ళి కోసి తెచ్చుకున్నాను. చింతాకు కరివేపాకు వేయించాలి. ఇదిగోండి ఇలా వేయించేసుకోండి, వేగిపోతుంది, చక్కగా వేగుతుంది.
ఇప్పుడు అసలైంది మునగాకు. ఇది డ్రై మునగాకు అనమాట. మీకు పచ్చిదిగా ఉన్నా పర్వాలేదు, డ్రైది అయితే తొందరగా వేగిపోతుందనే ఉద్దేశంతో నేను డ్రైది వేస్తున్నాను. శుభ్రంగా మునగాకు కడిగేసుకుని ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఇవన్నీ తీసుకుని స్టోర్ చేసుకోవాలి. బాగా ఎండిన తర్వాత స్టోర్ చేసుకుంటే నిలవ ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు అలా పెట్టుకుంటూ ఉంటాను. అన్నిటిలోనూ మునగాకు వాడుతూ ఉంటాను అనమాట. మునగాకు పప్పు చేస్తాను, అట్లాగే మునగాకు కారపొడి చేస్తాను. అట్లా చాలా మన వారణాసి వంటింట్లో ఛానల్లో recipies ఉన్నాయండి, తప్పకుండా ట్రై చేయండి. మునగాకు చాలా మంచిది కదా, మునగా మూడు వందల రోగాలను తగ్గిస్తుందని అంటారు కదా, అందుకని దాన్ని అస్సలు వదులుకోవద్దు. మనం ఎంత వీలైతే అంత దొరికినప్పుడల్లా చేసుకుంటూ ఉంటేనే మంచిదనమాట. ఇదిగోండి ఇవన్నీ వేగిపోయినాయి అనమాట. ఇప్పుడు మూడు రకాల ఆకులు వేగినాయి. ఇప్పుడు దీంట్లో చింతపండు వేయాల్సిన అవసరం లేదండి, చింతాకుతో చేసాం కదా, చింతాకు కూడా పుల్లగా ఉంటుంది. ఇలా వేసేసుకుని ప్లేట్లోకి కొంచెం చల్లారనిద్దాము. ఎందుకంటే ఒక వేడిగా ఉంది, వేడివేడిగా వేసేస్తే మిక్సీలో హీట్ ఎక్కిపోతుంది అనమాట. అందుకని కాస్త ఇవి పోపు వేయించుకున్నవి ధనియాలు, మిరపకాయలు, మినపప్పు, శనగపప్పు అవన్నీ కూడా కొంచెం చల్లారాలి. ఈ ఆకులు కూడా కొంచెం చల్లగా ఉంటే బాగుంటుంది. ఎంతైనా మిక్సీలో వేసేటప్పటికి మిక్సీ హీట్ ఎక్కిపోతుందండి. ఇదిగోండి దీంట్లోకి వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని వెల్లుల్లిపాయల రెక్కలు నేను పొట్టు తీయకుండానే పెట్టుకున్నాను అనమాట, అలాగే వేసుకుంటాను. ఇప్పుడు ఇదిగోండి స్టవ్తో పని అయిపోయిందిగా, చిమ్నీ ఆఫ్ చేసేసుకున్నాను, ఎక్కడొక్కడ పడేసుకున్నాను. ఇక్కడ మూకుడు తీసేసుకున్నా. ఆ తర్వాత ఇక్కడ ఇలా ఎలా ఉంటే తోచదు కాబట్టి ఒకసారి అలా స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. చుట్టుపక్కలంతా కొంచెం ఈ పప్పులు ఇవన్నీ పడుతూ ఉంటాయి కదా, కొంచెం ఆయిల్ చిందుతూ ఉంటుంది కదా, అందుకని అవన్నీ తీసుకుని క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు మా ఇంపార్టెంట్ అయిన రోల్ అనమాట. ఇప్పుడు మిక్సీ వేసుకోవాలి. ఇదిగోండి మిరపకాయలు నేను కొంచెం ఎక్కువే చేశానని అన్నాను కదా, నాకు మా డౌట్ వచ్చిందనమాట, కొంచెం మిరపకాయలు తీసి పక్కన పెడదాము అని. ఎటో కొంచెం ఎక్కువే వేశాను నేను, అందుకని కొన్ని మిరపకాయలు తీసి పక్కన పెట్టాను. మిగిలినవి పోపు అంతా మిక్సీలో వేసేసుకున్నాను అనమాట. మిరపకాయలతో సహితంగా కొంచెం పక్కకు పెట్టుకుని మిగిలినవన్నీ వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పు వేసేసుకోండి. మీకు ఎంత ఉప్పు తింటారో అంత, కొంచెం తగ్గించేసుకుంటేనే బెటరు. నాకు కావాల్సింది వేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అడుగు నుంచి పై వరకు ఇలా కుదిపేసుకుని మిక్సీ మీద మూత పెట్టేసుకుని మిక్సీ మీద పెట్టేసి తిప్పాలన్నమాట. ఇప్పుడు ఇది మిక్సీ తొందరగా నలగదండి, కొంచెం ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిప్పుతూ తిప్పుతూ నలిగించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదైతే పోపు అయితే నలిగిపోతుంది. ఈ ఆకులు వేస్తాం కదా, ఆకులు వేసినప్పుడు అంత తొందరగా నలగదు.
ఇదిగోండి ఆకులన్నీ మొత్తం ఇలా వేసేసుకోవాలి. చూడండి, ఇలా నలిపి ఇలాగా మిక్సీలో వేసేసుకుంటే అలా తిరుగుతుంది. మధ్యలో విప్పరిది నొక్కుతూ ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిప్పుకుంటూ ఆకుతూ తీస్తూ చేశాను. కొంచెం మధ్య మధ్యలో హీట్ ఎక్కిపోతూ ఉంటుంది, మిక్సీ జార్ అంతా హీట్ ఎక్కుతూ ఉంటుంది. కొంచెం ఆగాగి వేసాను. ఇదిగోండి ఆల్మోస్ట్ అయితే నలిగిపోయింది. ఇప్పుడు లాస్ట్లో వెల్లుల్లి రెక్కలు వేసుకోవాలన్నమాట. వెల్లుల్లి తిన తినని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇదైతే నేను ఇప్పుడు తీసేప్పుడే ఈ వీడియో షూట్ చేసి ఒక ఐదు రోజులు అవుతుందండి. దసరాలో దసరాల్లో అయితే చేయలేదు, దసరాలకు ముందే నేను ఈ వీడియో షూట్ చేశాను అనమాట. ఈ దసరాల మధ్యలోనే వస్తుంది ఇది. ఎప్పుడో ఒకరోజు నేను అప్లోడ్ చేస్తాను, ఇది తప్పకుండా అయితే చూడండి మీరు. నలిగిపోయింది. ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ ప్లేట్లోకి తీసేసుకుందాం. అసలు ఎంత మంచి వాసన ఇస్తుందో తెలుసా ఫ్రెండ్స్, గుమగుమలు ఆడిపోతుంది అసలు. ఈ ధనియాలు, కరివేపాకు, ఈ ఆకులన్నీ ఉన్నాయి కదా, చింతాకు, కరివేపాకు, అలాగే మునగాకు. అసలు ఎంత హెల్దీ కదా. మూడు రకాల ఆకులతోటి మనం పొడి చేసుకున్నాము అంటే చాలా హెల్దీ అన్నమాట. తక్కువ ఆయిలే పట్టింది చూడండి, ఎక్కువ కూడా ఆయిల్ వేయలేదు. ఇడ్లీ, దోశ, ఇట్లా దేనికైనా మినపరొట్టి ఇలాంటి వాటికి చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లిపాయలు వేసాం కదా, వెల్లుల్లిపాయలు అక్కడక్కడ నలకపోతే ఇంకా ముద్ద ముద్దలాగా ఉంటుందని మొత్తం అంతా ఇట్లా తీస్తున్నాను అనమాట నేను. ఎక్కడైనా ఉందా అని చెక్ చేస్తున్నాను. మొత్తం అంతా బాగానే నలిగిపోయింది అంతాను. ఇప్పుడు మనం టేస్ట్ చేయాలి కదా, ఉప్పు కారం సరిపోయిందో లేదో చూస్తున్నాను అనమాట. ఇంకా అంతే, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా అసలు మన చేతితో హ్యాండ్తో వేసామంటే ఇంక మళ్ళీ తిరిగి ఉండదన్నమాట. పర్ఫెక్ట్గా సరిపోయింది. ఎప్పుడో ఒక్కొక్కసారి తక్కువ అవుతుంది అనుకోండి. ఇప్పుడు ఇలాంటివి అయితే పచ్చళ్ళు ఇవన్నీ కూడా సూపర్గా చేసేస్తాను నేను అనమాట. అందుకనే సరిపోయింది, బాగా కరెక్ట్గా సరిపోయింది. చేయి కడిగేసుకొని, ఎంగిల్ చేయి కదా మరి చేయి తుడుచుకోవాలి. ఎక్సలెంట్. ఇదిగో ఆ మిరపకాయలు ఉంచేసాను అనమాట పక్కకి. ఇది ఆ పప్పుల్లోనూ వాటిలో దేంట్లోనైనా వేసేసుకోవచ్చు అండి. మళ్ళీ పచ్చడి చేస్తే పచ్చడిలో కూడా వాడుకోవచ్చు మన మిరపకాయలు. అదే పప్పులు చేసినప్పుడు కారానికి నలిపేసుకుని వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను నాకు ఇంకా ఈ వాసన చూసి అన్నంలో కలుపుకుని తింటే టేస్ట్ వేరేగా ఉంటుంది. ఉప్పు కరెక్ట్గా సరిపోయిందో లేదో తెలియాలంటే అన్నంలో కలుపుకునే తినాలన్నమాట. పచ్చళ్ళు ఏదైనా సరే, పొళ్ళు ఏదైనా సరే అన్నంలో కలుపుకుని తింటేనే టేస్ట్ తెలుస్తుంది. అందుకని నేను కొద్దిగా అన్నం పెట్టుకున్నా. యాక్చువల్గా ఇది నేను చేసింది నైట్ టైం చేశానండి. ఎయిట్ థర్టీ అవుతుంది ఆ నైట్ టైం నైట్ చేశాను ఇది. ఆ నైట్ అస్సలు మేమైతే రైస్ అయితే తినము, ఎప్పుడూ రైస్ తినమనమాట.
అందుకని ఇప్పుడు మాత్రం నా మనవరాల కోసం వండాను అన్నము. ఆ కొద్దిగా అన్నం తీసుకుని దాంట్లో అది ముద్దగానే ఉంది, అన్నం అయితే మెత్తగానే ఉంది, దాంట్లోనే కలుపుకుని నేను టేస్ట్ చేస్తున్నాను అనమాట. ఎట్లా ఉందో కరెక్ట్గా ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదా అని చూస్తున్నాను. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట. ఇంక దీన్ని వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదు, ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయటే పెట్టుకోవచ్చు. మీరు దేంట్లోనైనా తినచ్చు. రైస్లో ప్రతిరోజు కూడా కనీసం ఒక్క ముద్దైనా తింటే, ఏది ఫస్ట్ ముద్దలో తిన్నాక తింటే చాలా మంచిదండి, చాలా ఆరోగ్యం. అంతే అయిపోయింది. అంతేనండి. ఇదంతా నేను స్టోర్ చేసేసుకుంటున్నాను. ఏ ఈ బాటిల్లో వేసేసుకుని మూత పెట్టేసుకుంటున్నాను. ఇంతకీ నా వీడియోస్ అన్నీ ఎలా ఉంటున్నాయి కామెంట్ కామెంట్ చేసి తెలియజేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చేస్తాను. ఇంతే ఫ్రెండ్స్, ఇక్కడితోటి ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. Okay, bye, thank you.